Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో ఒక సూపర్ టేస్టీ ఎగ్ కర్రీని అయితే చేయబోతున్నామండి. ఈ ఎగ్ కర్రీ మనకి ఎక్కువ మసాలా వేసుకోకుండా చాలా తక్కువ మసాలా వేసుకుని చాలా చాలా టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ ఎగ్ కర్రీని చాలా తక్కువ మసాలా వేసుకుని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఎగ్స్ని బాగా ఉడికించుకుని ఇలా నాలుగో వైపులా కూడా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ని తీసుకోవచ్చు. నేను ఇక్కడ 5 ఎగ్స్ని అయితే తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఉడికించుకుని పెట్టుకున్న ఎగ్స్ అన్నింటినీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్కి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఉప్పు కారాలన్నీ కూడా ఈ ఎగ్స్కి పట్టి బాగుంటుందన్నమాట. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకుని వీటిని ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ తీసుకుని వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని ఈ ఆవాలు జీలకర్ర బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ అలానే 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనకి బాగా ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకుని ఆనియన్స్ బాగా మెత్తబడిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 4 మీడియం సైజ్ టమాటోల్ని మిక్సీ పట్టుకుని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ టమాటోల్ని మిక్సీ పట్టుకుని కాకుండా సన్నగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని వేసుకున్నట్లయితే కర్రీ మనకి చిక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా బాగా కుక్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్, అలానే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, అలానే 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకుని అన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా అన్నీ కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ చింతపండు పులుసు వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది మనకి ఎగ్ కర్రీలో. ఇలా అన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని 2 నిమిషాల తర్వాత ఇందులోకి మనకి కర్రీకి ఎంత అయితే కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారిగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ మసాలా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఎగ్స్ అన్నింటినీ కూడా వేసుకుని ఒకసారి ఈ మసాలాలన్నీ కూడా ఎగ్స్కి పట్టే విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ పైన మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అన్నింటినీ కలిపేసుకున్న తర్వాత ఎగ్ కర్రీ పౌడర్ని 1 టీ స్పూన్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. అంతే అండి, మనకి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ మసాలాలు వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.